ఉప ముఖ్యమంత్రి శ్రీ బట్టి విక్రమార్ అధ్యక్ష తెలంగాణ ప్రజల గుండెల్లో మధుర జ్ఞాపకంగా నిలిచిపోయే తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించినటువంటి అంశాన్ని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సభానాయకులు ఒక స్టేట్మెంట్ చేసి ఆ స్టేట్మెంట్తో తెలంగాణ ప్రజలందరి ఆలోచనల్ని భావోద్వేగాల్ని రంగరించి తెలంగాణ తల్లి ఏ రకంగా ఉండాలి అనేటువంటి అంశాన్ని ఒక రూపం తీసుకుని వచ్చి ఆ విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి ఈరోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సందర్భంలో సహజంగా ప్రకటన చేసినప్పుడు సభా వ్యవహారాలకు సంబంధించినంతవరకు ప్రకటనకే పరిమితం అవుతారు కానీ ఇది అత్యంత ప్రాధాన్యత అంశంతో కూడుకున్నటువంటి అంశం కాబట్టి మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకొని సభానాయకులు వారి ఆమోదంతో కూడా మిగతా గౌరవ సభ్యులందరూ మాట్లాడటానికి కూడా అవకాశం ఇద్దామని చెప్పి మీరు అవకాశం ఇచ్చినందుకు మీకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష కాకపోతే ఇప్పుడు నాకంటే ముందు మాట్లాడినటువంటి గౌరవ మంత్రివర్యులు కానీ గౌరవ శాసనసభ్యులు కానీ ఈ అంశానికి సంబంధించి సమన్నతంగా సభ దృష్టికి తీసుకుని వచ్చారు అధ్యక్ష ఈ ప్రభుత్వం కూడా ప్రతిపక్ష సభ్యులు వారి నాయకులతో సహా కొన్ని దశాబ్దాల కళను నిజం చేసినటువంటి ఈ రాష్ట్ర అవతరణ దినోత్సవానికి సంబంధించి అట్లాగే ఈ తల్లి విగ్రహానికి సంబంధించి ఒక ప్రకటన చేస్తున్నటువంటి సందర్భంలో వారు కూడా సభలో ఉండి ఈ విగ్రహానికి సంబంధించి వారి అభిప్రాయాలు కూడా సభతో రాష్ట్ర ప్రజలకి ఈ సభ ద్వారా పంచుకుంటే బాగుండేదేమని మేమందరం భావిస్తూ ఉన్నాము అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రజాస్వామ్యయుతంగా ప్రకటన చేయటమే కాకుండా ప్రకటన పైన సహజంగా చర్చ లేకపోయినప్పుడు కూడా చర్చకు కూడా అనుమతి ఇచ్చి వారి అభిప్రాయాలు తెలుసుకుందాం అన్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఒక సాంప్రదాయానికి ఈరోజు తెర కూడా లేపింది అధ్యక్ష ఇటువంటి సాంప్రదాయానికి కూడా వారు గౌరవించకుండా సభ నుంచి బయటికి పోవటం అనేది కరెక్ట్ కాదేమో అని నేను మేమంతా భావిస్తూ ఉన్నాం అధ్యక్ష ప్రభుత్వం ప్రతిపక్షం రెండు కూడా వారు వారి అభిప్రాయాలు చెప్పాలని ఆ చెప్తేనే అది నిజమైనటువంటి ప్రజాస్వామ్య స్ఫూర్తికి అర్థం ఉంటుంది ఆలోచనతో నమ్మేటువంటి ప్రభుత్వంగా ఈరోజు ఈ చర్చకి అవకాశం ఇచ్చినప్పుడు వారు చెప్పాల్సి ఉండి ఉంది అధ్యక్ష ఏదైనా ఒక అంశాన్ని సభలో ప్రవేశపెట్టినప్పుడు వారి వారి అభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు ఏకాభిప్రాయం కూడా ఉండొచ్చు అధ్యక్ష ఉదాహరణ నేను పెద్దల సభలో ఈ అంశానికి సంబంధించి ప్రకటన చేసినప్పుడు ఆ సభలో ఉన్నటువంటి మేధావులు పెద్దలందరూ కూడా దీన్ని స్వాగతించడమే కాకుండా అభినందించడమే కాకుండా తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి రూపం చాలా స్పష్టంగా ఇందులో కనిపిస్తూ ఉంది తెలంగాణ ప్రజల యొక్క భావోద్రేకాలు కూడా ఇందులో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి రంగులతో రంగుల్లో కూడా అని చెప్పి వారందరూ వారి వారి అభిప్రాయాలు చెప్తూ స్వాగతించారు అధ్యక్షం అట్లాగే ఇక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులు ప్రతిపక్ష నాయకులు కేసీఆర్ గారు కానీ లేకపోతే వారికి సంబంధించిన ఆ పార్టీకి సంబంధించిన కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ ఆ సభ్యులు అందరూ ఇక్కడ ఉండి వారి అభిప్రాయాలు ఉంటే బాగుండేది అధ్యక్ష అందరి అభిప్రాయాలు ఒకలాగనే ఉండాలని మేమే కోరుకోవట్లేదు అధ్యక్ష లేకపోతే మీరు మమ్మల్ని పొగడాలని లేకపోతే మేము చేసింది గొప్పగా ఉందని మిమ్మల్ని మీరు చెప్పమని కూడా మేము కోరుకోవట్లేదు కనీసం మీ అభిప్రాయాలు చెప్పి ఉంటే బాగుండేది ఇప్పుడే పెద్దలు దామగర్ రాజనరసింహ గారు మాట్లాడేటప్పుడు మాట్లాడినప్పుడు కొన్ని అంశాలు కూడా చెప్పినారు గతంలో అనేక సందర్భాల్లో ఇక్కడ భావోద్వేకలు ఉన్నప్పుడు సభలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళంతా చాలా చాలా భిన్నాభిప్రాయాలు చెప్పారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు సభ అభిప్రాయాలన్నీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉన్నప్పుడు కూడా సభను నడిపాం సభ నడపటం కాదు ఆ సభలో అందరి అభిప్రాయాలు కూడా చెప్పారు అధ్యక్ష మీకు తెలియదు కాదు ఆ మీరు కూర్చున్నటువంటి ఆ స్థానంలో ఆ రోజులో ఉమ్మడి సభలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ నడుస్తున్నప్పుడు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి సంబంధించినటువంటి బిల్లు ఈ సభలోకి వచ్చినప్పుడు ఇక్కడ ప్రవేశపెట్టాలన్నప్పుడు ఆ రోజు రకరకాల భిన్నాభిప్రాయాలు ఉన్నాయి అధ్యక్ష అయినప్పటికి కూడా నేను అదే స్థానంలో అక్కడ నేను కూర్చొని డిప్యూటీ స్పీకర్గా ఇక్కడ శాసనసభ వ్యవహారాలు చూస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారు వారు ఆ బిల్లుకు సంబంధించిన అంశాన్ని ప్రవేశపెట్టినప్పుడు సభలో ఉన్నటువంటి అందరి అభిప్రాయాలు తీసుకోమని చెప్పి మాట్లాడటానికి అవకాశం ఇచ్చావు అధ్యక్ష అప్పుడు దాన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఎవరు సభ వదిలిపెట్టి పోలేదు అధ్యక్ష వారు సభలోనే ఉన్నారు వారి భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు కూడా ఆ అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా చెప్పేటువంటి అవకాశం కూడా ఆనాడు ఆ సభ నుంచి ఆ స్థానం నుంచి ఇచ్చా వాళ్ళు కూడా చెప్పారు అధ్యక్ష అలా అంత భావోద్రేకాలతో అంత విపరీత పెరదోరణలో ఉన్నటువంటి సభలో కూడా సభను వదిలిపెట్టే ఎవరు బయటికి పోలేదు అధ్యక్ష ప్రజాస్వామ్యంలో దాన్ని ఏకీభించేటువంటి వాళ్ళు చెప్పారు వ్యతిరేకించేటువంటి వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు అక్కడే కూర్చొని అందరి అభిప్రాయాలు ఈరోజు కూడా మేము తెలంగాణ తల్లికి సంబంధించి మనందరికి తెలిసింది కొన్ని దశాబ్దాలుగా అనేక రాజకీయ పార్టీలు ఒక్కొక్క విగ్రహం తయారు చేసుకున్నప్పటికీ అధికారికంగా ప్రభుత్వ పరంగా ఇంతవరకు ఏ విగ్రహాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోలేకపోయాం అని చెప్పి రాష్ట్ర ప్రజల భావోద్రేకలు అన్నింటినీ అందులో రంగరించి ఒక అద్భుతమైనటువంటి తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ ఈరోజు చేసుకుంటూ దానికి సంబంధించిన ప్రకటన చేసినప్పుడు నిజంగా తెలంగాణ మీద తెలంగాణ తల్లి మీద గౌరవం ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు సభలో ఉండి వారి అభిప్రాయాలు చెప్పాల్సి ఉంటుంది అలా చెప్పకుండా సభ వదిలిపెట్టిపోవటం అంటే మేమందరం భావిస్తాం ఉన్నాం మీకు నిజంగా అసలు తెలంగాణ మీద తెలంగాణ తల్లి మీద గౌరవం ఉందా లేకపోతే కేవలం అధికారం మీద మీ ప్రేమ తాపత్రయం ఉందా అనేటువంటి అభిప్రాయం కలుగుతాం ఇది కరెక్ట్ కాదు కదా తెలంగాణ తల్లి అని అంటే అధ్యక్ష మీకు మీరే సభలో కూడా నా గుర్తు పదమూడు జూన్ రెండు వేల పద్నాలుగు స్పష్టంగా అలాంటి సభానాయకుడు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రోజు కొత్తగా తీరిన తెలంగాణ రాష్ట్ర శాసనసభలో తెలంగాణ రాష్ట్ర శాసనసభ నాయకుడిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీమతి సోనియా గాంధీ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను వారి యొక్క చొరవతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అందులో ఎవ్వరూ సందేహపడనక్కర్లేదు ఐఎమ్ వన్స్ అగైన్ ప్లేసింగ్ మై థ్యాంక్స్ ఆన్ రికార్డ్ అఫీషియల్లీ ఇన్ ద ఫస్ట్ సెక్షన్ ఆఫ్ ది తెలంగాణ అసెంబ్లీ అని నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నానని చెప్పి ఆనాడు చంద్రశేఖరరావు గారు సభలో చెప్పారు అధ్యక్ష ఈరోజు తొమ్మిదో తారీఖు అధ్యక్ష డిసెంబర్ తొమ్మిది ఈరోజే కొన్ని దశాబ్దాల పాటు తెలంగాణ పైన పోరాటం చేస్తూ ఉంటే ఆ తెలంగాణ ఆవిర్భావానికి సంబంధించిన స్టేట్మెంట్ యూపీఏ చైర్పర్సన్గా శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ ఆ రోజు తొమ్మిదవ తారీఖు నాడు డిసెంబర్ నాడు వారి జన్మదిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించిన స్టేట్మెంట్ని అఫీషియల్గా ఆ నటు హోమ్ మినిస్టర్ చిదంబరం గారి చేత స్టేట్మెంట్ ఇప్పించినటువంటి సంఘటన మనందరికీ తెలిసింది ఆ స్టేట్మెంట్ ద్వారానే ఈరోజు రాష్ట్ర ఏర్పాటు అనేది సాధ్యమైందని చెప్పి మనందరికి తెలిసినటువంటి అంశం అటువంటి డిసెంబర్ తొమ్మిది నాడు డెఫినెట్గా మనం అందరం సభలో ఉండి ఆ ఉత్సవాన్ని చాలా గర్వంగా సంతోషంగా జరుపుకోవాల్సింది జరుపుకోవటం ఒక ఎత్తు అట్లాగే దానికి కాళభూతరాలైనటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా ఈరోజు కాబట్టి మనందరం ఈ రాష్ట్ర ఏర్పాటుకి వారి నిర్ణయమే ప్రధానమైన నిర్ణయం కాబట్టి వారు లేకపోతే నిర్ణయం చేసి ఉండకపోతే అసలు ఈ రాష్ట్రం ఏర్పాటుకే అవకాశం లేదు కాబట్టి అటువంటి మన కళలు నిజం చేసినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా సభ మొత్తం కూడా ఒక ఏకగ్రీవంగా తీర్మానం చేసి వారి జన్మదిన శుభాకాంక్షలు చెప్పటమే కాకుండా ఈరోజు మనం తెలంగాణ తల్లిని ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంలో దీన్ని స్వాగతిస్తూ ఆ తెలంగాణ తల్లి విగ్రహానికి వారు వారి అభిప్రాయాలు చెప్పటమే కాకుండా ఆ విగ్రహ ఏర్పాటుకి అది కూడా సాక్షాత్తు మనం రాష్ట్ర సచివాలయ ప్రాంగణంలో ఈ రాష్ట్రానికి పరిపాలన స్థానంగా ఉన్నటువంటి సచివాలయ ప్రాంగణంలో దాని కింద ఎదురుగా కనపడేటట్టుగా అద్భుతంగా ఈరోజు విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకుంటున్న సందర్భంలో అందరూ ఒక పండగలాగా రాష్ట్రము ఒక పెద్ద పండగలాగా జరుపుకుంటుంటే మాకు ఈ పండగ అవసరం లేదని బయటికి పోయారు అధ్యక్ష ఇది ఎక్కడ అన్యాయము అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తా ఉంది అధ్యక్ష తొమ్మిది నాడు అంటే ఈరోజు తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవం అధికారికంగా నిర్వహించాలని ప్రజాప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఈరోజు మనం చేసేటువంటి విగ్రహ ఈ సభలో చేసిన స్టేట్మెంట్తో పాటు ఈరోజు మనం చేసుకున్నటువంటి విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం ఈ ఉత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉత్సవంగా అధికారికంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం ఇది నిర్వహించటం అని మనందరి బాధ్యతని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను అధ్యక్ష అట్లాగే ఇటువంటి ఉత్సవాన్ని ఒక రాష్ట్ర ఉత్సవాన్ని అధ్యక్ష ఏదైనా మనం ప్రతి సందర్భంలో ఆగస్టు పదిహేను జనవరి ఇరవై ఆరు ఇటువంటి అన్నీ కూడా దేశానికి సంబంధించిన పండుగలాగా జరుపుకుంటాం అధ్యక్ష అట్లాగే మనకు కూడా ఈ రాష్ట్ర ఆవిర్భావం సంబంధించినటువంటి దినాన్ని మనం ప్రకటించిన రోజుని ఈ రాష్ట్ర పండగలాగా అధికారికమైనటువంటి పండుగలా జరుపుకోవడం కోసమే ఈరోజు ఈ ఈ విగ్రహ ఆవిష్కరణ ఏర్పాటు చేసుకుంటూ అధికారికంగా భవిష్యత్తులో కూడా చేసుకుందాం అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం దానికి సంబంధించి అధికారికంగా ఈ చేసుకునేటువంటి రాష్ట్ర పండగకు సంబంధించి అవసరం అయితే గెజెట్ కూడా ఇచ్చేసి ఒకసారి సంబంధించిన అధికారమైనటువంటి లాంఛనాలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ప్రకటించారు వారి సందేశాన్ని కూడా మీ మీ ద్వారా ఈ సభకి ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష అందుకే మరొకసారి ఇటువంటి గొప్ప ఉన్నతమైనటువంటి ఆలోచనతో ఉన్నటువంటి అన్ని హంగుల్ని ఇప్పుడే మా మంత్రులంతా చెప్పారు మా అమ్మను చూస్తున్నట్టుగా ఉంది మా నాయనమ్మను చూస్తున్నట్టుగా ఉంది మా ఆడబిడ్డలను చూస్తున్నట్టుగా ఉంది తల్లి అంటే నిజంగా చూస్తూ ఉంటూ చేతులెత్తి ఎత్తి దండం పెట్టేంత స్థాయిలో అటువంటి విగ్రహాన్ని అద్భుతంగా తయారు చేసి ఈరోజు మనందరం కోరుకున్నటువంటి ఆకుపచ్చని తెలంగాణకు సంబంధించి ఆకుపచ్చ రంగు తెలంగాణ ప్రజల భావోద్రేకాలకు సంబంధించి అవసరమైతే రాజ్యహింస పెరిగినప్పుడు దురహంకారంతో దొరలు రాష్ట్రం మీద అడ్డగోలుగా ప్రవర్తిస్తున్నప్పుడు తిరుగుబాటు తెలంగాణ ప్రజలు తిరుగుబాటు చేసినటువంటి వైరాన్ని కూడా పిడికిళ్లు బిగిచ్చి రాజ్యాధికారానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన తెలంగాణ ప్రజల మనస్తత్వాన్ని పీఠం కింద అద్భుతంగా దాంట్లో చూపించారు తెచ్చుకున్న తెలంగాణని తెలంగాణ తల్లిని చేతుల్లో నిలబెట్టుకొని తల్లిగా మిమ్మల్ని గౌరవిస్తాం అమ్మా అని చెప్పే విధంగా చేతుల్ని ఈ రకంగా చూపించేటువంటి పరిస్థితిని చూపించాం చక్కటి ఎరుపు రంగుతో ఈ తెలంగాణ ప్రజల యొక్క భావోద్రేక ఎరుపు అనేది ప్రగతిశీల భావాలకి సంబంధించినటువంటి అంశాన్ని కూడా స్పష్టంగా అందులో పొందుపరిచి అట్లాగే ఒక తల్లి తన బిడ్డ కానీ తన సంబంధించినటువంటి వాళ్ళు ఎప్పుడు ఎవరు ఆపదలో ఉన్నా కానీ తల్లి సుభిక్షంగా ఉండు బిడ్డ అని చెప్పి ఆశీర్వదించే విధంగా ఆపన్న హస్తం కూడా చూపించే విధంగా చక్కగా రూపొందించి తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డని భవిష్యత్తులో తెలంగాణ భవిష్యత్ తరాలు కూడా అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆశీర్వదించే విధంగా ఆపన్న హస్తంతో తయారు చేసినటువంటి ఈ విగ్రహం నిజంగా తెలంగాణ ప్రజల మనోభావాల్ని చాలా స్పష్టంగా చూపిస్తోంది అధ్యక్ష అట్లాగే తెలంగాణలో పండేటువంటి పంటలన్నింటిని కూడా చూపించడానికి కావలసిన విధంగా మొక్కజొన్న కంకులు సజ్జ జొన్న అటు అన్నిటిని ప్రత్యేకంగా చూపిస్తూ ఓరి కంకులతో సహా అద్భుతంగా తయారు చేసినటువంటి ఆ రూపశిల్పికి కూడా ఈ సభ తరఫున వారికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం దీనిపైన ప్రత్యేక దృష్టి సారించి ముఖ్యమంత్రి గారు అందరి అభిప్రాయాలు తీసుకొని చక్కగా ఏర్పాటు చేసి ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసే కార్యక్రమానికి ఆ ప్రకటనకు సంబంధించి కూడా సభ అందరి తరఫున నేను వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ సభలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈరోజు ఓ పండగలాగా మనం జరుపుకుంటున్నాం ఈ పండగ ప్రజలందరి పండగ రాష్ట్ర పండగ సాయంత్రం జరిగేటువంటి ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి కూడా సభ్యులందరూ నిజంగా తెలంగాణ మీద ప్రేమ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు తెలంగాణ తల్లిని గౌరవించుకోవాలని కోరుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో పాల్గొనవలసిందిగా మీ అందరికీ ఈ సభ ద్వారానే విజ్ఞప్తి చేస్తూ ముగిస్తూ ఉన్నాను అధ్యక్ష ధన్యవాదాలు థ్యాంక్ యూ శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలంగాణ తల్లి విగ్రహాన్ని అధికారికంగా సచివాలయంలో నెలకొల్పుతున్న సందర్భంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను ద హౌజ్